మహిళలను కామాంధులుగా చిత్రీకరించే కృష్ణరాజుని కేఎస్ఆర్ వెంటనే, ఆంధ్రప్రదేశ్ మహిళలను వేశ్యలుగా మాట్లాడేటువంటి సాక్షి ఛానల్ యజమాని భారతి వెంటనే.
తుళ్లూరులో రాజధాని రైతులు, మహిళలు ఆందోళనకు దిగారు. జగన్ మీడియాలో వైసీపీ నేతలు పనిగట్టుకుని అమరావతిపై విష ప్రచారం చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ మీడియాలో అమరావతి దేవతల రాజధాని కాదు, అది వేశ్యల రాజధాని అంటూ సాక్షి ఛానల్లో జర్నలిస్ట్ కృష్ణంరాజు నోరు పారేసుకున్నారు. ఇటువంటి చర్చ పెట్టినందుకు కొమ్మినేని శ్రీనివాసరావుపై, అటువంటి వ్యాఖ్యలు ప్రచారం చేసినందుకు సాక్షి యాజమాన్యం మీద చట్టపరంగా కేసు నమోదు చేసి అరెస్టులు చేయాలని రైతులు, మహిళలు డిమాండ్ చేస్తున్నారు. ఇందులో భాగంగా తుళ్లూరు ఉద్యమ శిబిరం నుంచి పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీగా నిర్వహించారు. రైతులు, మహిళలు అక్కడ సమావేశమయ్యారు. ఆ పైన పోలీస్ స్టేషన్లో కృష్ణంరాజు జగన్ మీడియా పైన ఫిర్యాదు చేశారు. రాజధాని ప్రాంత మహిళలను అవమానించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఆడవాళ్లను గౌరవించలేని వాడు అసలు మగాడే కాదు. భారతీరెడ్డి, మీ ఆయనను అదుపులో పెట్టుకో. నిన్ను తిట్టినప్పుడు మేమంతా తప్పని చెప్పాం. ఇప్పుడు మీ మీడియాలో అమరావతి రైతులు, మహిళలపై విషం చిమ్ముతారా అంటూ ఫైర్ అయ్యారు.